హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీ అయిన రైస్లోకి రోటీస్లోకి ఎంతో ఈజీగా ఆలు క్యాప్సికమ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్లో తెలియజేయండి. ముందుగా దానికోసం బాండీ అనేది పెట్టుకొని ఒక two to three tablespoons oil అనేది వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి, ట్రాన్స్పరెంట్గా మారుతున్నాయి అన్న టైంలో బాగా రైపైన ఒక టూ టు త్రీ టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సో టమాటోస్ కూడా అందులో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత టమాటోస్ త్వరగా మగ్గడం కోసం మనం ఇక్కడ సాల్ట్ అనేది వేసుకుంటున్నాం. మొత్తం కర్రీకి సరిపడా సాల్ట్ అయినా ఇక్కడ వేసుకోవచ్చు, లేదు అంటే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. ఒక్కొక్క అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ ఎక్సెప్ట్ జీరా పౌడర్. జీరా పౌడర్ పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకొని లాస్ట్లో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలన్నమాట. సో మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో అసలు వాటర్ అనేది వేయకుండానే మగ్గిపోతుందండి. ఒకవేళ మగ్గకపోతే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటో అనేది మొత్తం అంతా మ్యాష్ అయిపోతుంది. సో లాస్ట్ ఇంకా మ్యాష్ అవుతుంది అన్న టైంలో మనం ఇక్కడ త్రీ ఆలూస్ని చిన్న ముక్కలుగా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసేసుకోండి. ఆలు వేసుకొని మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఆలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. సో మూత పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే వాటర్ అనేది ఎవాపరేట్ అవ్వకుండా అక్కడే ఉండిపోయి అడుగు అనేది అంటకుండా బాగా మగ్గుతుంది అనమాట. కర్రీ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించుకుంటే ఆలు అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. మీకు అక్కడ మీ గరిటె కానీ ఏదైనా స్పూన్ కానీ పెట్టి నొక్కితే కొంచెం చిన్న పలుకుండి మొత్తం అంతా మగ్గిపోతుంది అనమాట. ఆలు అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత పెద్ద క్యాప్సికమ్లో అయితే వన్ అండ్ హాఫ్ క్యాప్సికమ్, చిన్న క్యాప్సికమ్లో అయితే ఒక టూ టు త్రీ క్యాప్సికమ్ వేసుకొని మీ కర్రీ క్వాంటిటీని బట్టి క్యాప్సికమ్ అనేది సర్దుకొని వేసుకోండి. సో క్యాప్సికమ్ అనేది కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్న తర్వాత క్యాప్సికమ్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. సో ఈ ప్రాసెస్లో క్యాప్సికమ్ అనేది మగ్గిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి కలుపుకొని యూనిఫామ్గా టేస్ట్ అనేది చూసుకోండి. ఏదైనా సరిపోకపోతే వేసుకోండి. నెక్స్ట్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని స్టవ్ నుంచి దించేయండి వెంటనే. సో ఎంతో టేస్టీగా ఉండే ఆలు క్యాప్సికమ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.